అందరికీ నమస్తే అండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుప్పుక్కోసిన విజయమ్మ ఆవిడ ఒక వీడియో పంపించింది కడప ఎంపీగా నా కూతురు రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిళ పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ షర్మిళకు ఓటేసి గెలిపించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా ప్రార్థన పాప అమెరికా నుంచి పంపించింది ఆవిడ వీడియో ఒకసారి విజయమ్మ గారు ఏం మాట్లాడుతున్నారో వినిపించి తర్వాత మాట్లాడదాం రాజశేఖరెడ్డి గారిని అభిమానించే వారికి వారికి రాజేరెడ్డి గారిని ప్రేమించే నియోజకవర్గం రాజశేఖర నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయనకున్నంత వరకు ప్రజా సేవలో మీరందరికీ అంకితం అయ్యారు మీకే మీకు సేవ చేస్తాను ఆయన చనిపోయారు ఈరోజు ఆయన వాళ్ళు కంట్రెస్ చేస్తా ఉంటూ అది జగన్మోహన్ రెడ్డిని పరిస్థితి నేను సొంత తల్లి నమ్మదు సొంత చెల్లి నమ్మదు చిన్నాన్న కూతురు సునీత నమ్మదు మనం మాత్రం ఊర్లలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉదరించేస్తాం మనం కదా అది మన పరిస్థితి నీ సొంత తల్లి విజయం చెప్తుంది నీకు ఓటేద్దాం జగన్మోహన్ రెడ్డికి ఓటేయమాకండి అర్థం అదే జగన్మోహన్ రెడ్డికి ఓటేయ్యమాకండి హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఓటెత్తే గనక రాష్ట్రం అధోగతి పాలైపోతే హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులు చట్ట సభల్లో ఉండకూడదు అనేది విజయమ్మ వీడియో సారాంశం అర్థం అదే కదా అనవు ఒక పని చేయి నువ్వు షర్మిలాన్ తిట్టించినట్టు సున్నితాన్ తిట్టించినట్టు నీ సోషల్ మీడియా కుక్కల చేత విజయమ్మ గారిని తిట్టించమాక ఎందుకంటే శరిములకి అక్రమ సంబంధాలు అంతకంటేతున్నావు పచ్చి బూతులు తిట్టిచ్చేస్తున్నావు క్యారెక్టర్ మీద అక్రమ సంబంధాలని ఇంకొకటని ఇంకొకటని అని ఇంకొకటి అని అనరాని భూతులని తిట్టేస్తున్నావు అలా అని చెప్పేసి నువ్వు విజయం మనం కానీ తిట్టించావు అనుకో అన్న అది ఇంక నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ రాష్ట్ర చెప్పులేస్తారు రాజశేఖర్ రెడ్డి గారు అభిమానులు నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ పని చెప్పులేస్తారు అది మన బాగోతం సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి అంటా రాష్ట్రానికి న్యాయం చేస్తాడంట రాష్ట్ర ప్రజలు మళ్ళీ గెలిపించేస్తే మొత్తం చేస్తాడంట ముందు మన కొంపలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తే గొప్ప అన్న ముందు మన ఇల్లు చక్కదిద్దుకోవాలన్నా మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని ఓన్లేరా అన్యోన్యమైన కుటుంబం చూడ చక్కని కుటుంబం అందరూ కలిసి ఉంటారు వాళ్ళకి కూడా తరతరాలుగా వాళ్ళంతా కలిసి ఉంటారో తల్లి చెల్లి కొడుకు కోడలు అందరూ ఒకే మాట మీద ఉంటారా ఒకే కొంపలో ఉంటారు చక్కగా ఉంటారో కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తులు సో అలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నా సరే విలువలు తెలిసిన వ్యక్తులే కాబట్టి రాష్ట్రాన్ని కూడా ఎంతో కొంత బాగా చూసుకుంటా ఆలోచన ఉండేది ఎక్కడ తల్లి ఒక దిక్కినా కూతురు చెల్లూ దిక్కినా నువ్వు ఒక దిక్కినా చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా నీ దెబ్బకు భయపడి పాపం విజయం అమెరికా పారిపోయింది కదా అయినా సరే అక్కడ మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి కదా చూద్దాం నువ్వేమైనా సమాధానం చెప్తావు నీ శ్వాస మీద కుక్కలతో దేవని మురిగింతావు సొత్తంగా బుర్ర పాడే ఇంకా బుర్ర ఇలా పట్టుకోవాలి నువ్వు బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలని ఇంకా మా అమ్మ కూడా ఏం చేసింది నాకు చివరికి నాకు ఇదే అయిపోయాం మనం ఇంకా ఎదలవైపోయాం రాష్ట్ర ప్రజల ముందు ఇంకా చేసేది ఏమి లేదు ఇంక ఇలాగే పట్టుకోవాలి